హాయ్ ఫ్రెండ్స్, ఇంటింటికి అయోధ్య నుంచి శ్రీరాముల వారి అక్షింతలు అయితే రావడం జరిగింది. రాముడి యొక్క జన్మస్థలం నుంచి ఇక్కడి వరకు రావడం అంటే చాలా చాలా గొప్ప విశేషం. వీటిని మనం జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. ఈ అక్షింతలను తీసుకురాగానే మీరు మీ పూజా గదిలో ఉంచండి. తర్వాత ఈ అక్షింతలని జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో బాలరాముడి ఆలయం ప్రారంభం కానుంది. ఆ రోజున సాయంత్రం పూజా మందిరంలో ఐదు దీపాలను వెలిగించి శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ శ్రీరాముడి అంటూ రామనామ జపం చేయాలి. తర్వాత మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళతో ఈ అక్షింతలతో ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఆశీర్వాదం పొందాలి. మిగిలిన అక్షింతలను వివాహాది శుభకార్యాలలో, గృహ ప్రవేశాలలో ఉపయోగించుకుంటే ఆ శ్రీరాముడి ఆశీస్సులు ఎప్పుడూ మీ వెంటే ఉంటాయి. అలాగే ఈ అక్షింతలకు మరిన్ని బియ్యం కలుపుకొని అక్షింతలుగా తయారు చేసుకొని భద్రపరచుకోవచ్చు. ఈ అక్షింతలను మన ఇంట్లో జరిగే అన్ని రకాల శుభకార్యాలలో ఉపయోగించుకోవడం వల్ల శ్రీరాముడి యొక్క ఆశీస్సులు మన కుటుంబ సభ్యులపై, మన పిల్లలపై ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe and share.